ప్రతి బలహీనత యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో ప్రతి రుగ్మత నిన్ను విడిచిపోవును గాక.
యేసయ్యా స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు. ఆమేన్. స్తోత్రములు, స్తోత్రం, స్తుతి, స్తుతి.
దిద్దుబాటు జీవితాలు దయచేయండి.
దయచేయి నాయనా, నీ స్తుతి, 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 స్తుతి.
బాల్యకాలమందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునే కృప వీరి జీవితాలకు దయచేయండి తండ్రి.
ఆమేన్. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు అయ్యా. అయ్యా నీ స్తుతి అయ్యా, స్తుతి, స్తుతి.
ప్రతి బలహీనత మిమ్మల్ని ఇప్పుడే విడిచిపెట్టునుగాక.
ఆమేన్. స్తోత్రములు, స్తోత్రములు.
యేసయ్యా మీకు స్తోత్రాలు నాయనా. అందరము చేద్దాం, దైవ సేవకుల కొరకు చేద్దాం. అదిగో ఈ సమయంలో పరిశుద్ధాలయంలో చేరి వచ్చిన కూడి వచ్చిన సేవకులందరి నిమిత్తమై ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus. యేసయ్యా మీకు వందనాలు. సర్వలోక జగద్రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పేరిట మన KreesthuVijayam వ్యూవర్స్ అందరికీ శుభాలండి. శ్రేష్ఠుడైన దేవాతి దేవుని పేరిట మీకు వందనాలు. నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు మీకు తెలియజేస్తా ఉన్నాను. నిన్నటి దినాన అనగా ఏప్రిల్ నెల రెండవ మంగళవారం నందివెలుగు అనేటువంటి గ్రామంలో తెనాలి మండలం రూరల్ ఏరియాస్కు సంబంధించినటువంటి పాస్టర్స్ ఫెలోషిప్ మీటింగ్ ఒకటి జరిగింది. ఈ మీటింగ్ అనేటువంటిది ఏ భానుప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరి ఇంకా కొందరు దైవజనులు కలిసి ఈ యొక్క పాస్టర్స్ ఫెలోషిప్ అనేటువంటి దానిని స్టార్ట్ చేశారండి. దానిలో ఇంకా కొంతమంది ప్రముఖులు మరి సలహాదారులుగా, గౌరవ అధ్యక్షులుగా కూడా నియమితులయ్యారు. అయితే దానికి ప్రెసిడెంట్గా భానుప్రసాద్ గారు ఉన్నారండి. తర్వాత మరి వైస్ ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, ట్రెజరీగా ఇంకా కొంతమంది దైవ సేవకులు, మరి ప్రార్థనాపరులు, భక్తిపరులు, దైవ సేవకులు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ సేవకుల శ్రేయస్సు కోరి దీన్ని ఏర్పాటు చేశారు. అయితే మహాదేవుని కృపను బట్టి మరి దైవజనులు భానుప్రసాద్ గారు నన్ను కూడా ప్రేమించి ఆ కార్యక్రమానికి ఆహ్వానించి మరి ఆ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులుగా ఉండటానికి, ఆ యొక్క సొసైటీలో గౌరవ అధ్యక్షులుగా ఒకనిగా నేను కూడా ఉండటానికి మరి వారు నన్ను ఆహ్వానించడం జరిగింది. దానిని బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నానండి. అది నాకెంతో గౌరవంగా నేను ఫీల్ అవుతున్నాను.
కొన్ని వందలాది మంది దైవ సేవకులు మరి ఈ యొక్క పాస్టర్స్ ఫెలోషిప్లో జాయిన్ అయి ఉన్నారండి. దీనిలో సేవకులకు కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మరి పేద సేవకులకు సహాయం చేసే విధానం కానివ్వండి, వారు ఏదైనా జబ్బును పడితే సహాయం చేయటం కానివ్వండి, ఏదైనా మీటింగ్స్ పెట్టుకుంటే సహాయం చేయటం కానివ్వండి, ఏదైనా ఆడపిల్ల పెళ్లి జరిగితే సహాయం చేయటం కానివ్వండి, మరి ఇట్లాగున కొన్ని కొన్ని కార్యక్రమాలు మరి భానుప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాలు అనేటువంటివి జరుగుతున్నాయండి. దీన్ని మీకు పరిచయం చేయాలి అని నాకు అనిపించింది. అందుకే ఈ వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. అయితే మరి ఈ కార్యక్రమంలో నిన్నటి దినాన్నైతే దేవుని సందేశాన్ని, వాక్యాన్ని అందించడానికి మరి తెనాలిలో ఉండేటువంటి సుధీర్ కుమార్ గారు అన్న వారు చక్కటి మరి సేవకులను బలపరిచే మంచి వర్తమానాన్ని వారు అందించడం జరిగిందండి. అక్కడ చిన్నగా గ్రీటింగ్స్ నేను కూడా చెప్పడం జరిగిందండి. ఇంకా కొంతమంది దైవ సేవకులు మరి వారి వారి యొక్క గ్రీటింగ్స్ లేకపోతే చిన్న చిన్న హెచ్చరికలు అందించడం జరిగింది. చక్కగా భోజన కార్యక్రమాలు జరిగాయి. సో ఇప్పుడు ఆ వీడియోని మీకు ప్లే చేస్తున్నాను. ఆ వీడియోని మీరు చూడండి చక్కగా. ఒకవేళ మీరు తెనాలి మండలానికి సంబంధించి ఇంకేదైనా పరిసర ప్రాంతాల్లో, విలేజ్ల్లో, గ్రామాల్లో, ఆయా ప్రాంతాల్లో తెలియబడకుండా ఈ విషయం మీరు ఉన్నట్లయితే, దైవ సేవకులైతే మీరు దీనిలో జాయిన్ అవ్వండి. మీకు చాలా బెనిఫిట్గా ఉంటుంది, మీకు మేలుకరంగా ఉంటుంది అని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇది ఓన్లీ తెనాలి మండల పరిధిలోనే ఏర్పాటు చేయబడ్డటువంటి ఆ పాస్టర్స్ ఫెలోషిప్ ఇది. ఓకే అండి. అయితే టౌన్లో కూడా ఫెలోషిప్ ఉంది, అది వేరు. తెనాలి టౌన్లో ఫెలోషిప్ ఉంది, అది వేరు. అయితే ఇది ఆ రూరల్ ప్రాంతాలన్నింటినీ కలుపుకుంటూ స్పెషల్గా మరి గ్రామాల్లో సేవ చేస్తున్న సువార్థికుల కొరకు భారంతో ప్రభు నడిపింపును బట్టి దీన్ని ఎలాగున ఏర్పాటు చేశారు. ఓకే అండి, రైట్, thank you. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. దీన్ని చూసి సంతోషించండి. మీకు నచ్చితే ఇతరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. God bless you.
నీవేళ పరదేశంలో ఉన్నావు అని ఒక మాట మనకి పాత నిబంధనలో ఉంటుంది. చాలా కష్టకాలం రాబోతుంది. ఎందుకంటే ఆ ప్రభుత్వ అధికారులతో, తర్వాత సోషల్ మీడియాలో ఎక్కువగా నేను ఆ కనెక్షన్లో ఉంటుంటానండి. సో భవిష్యత్తులో బీజేపీ పార్టీ కనుక వస్తే మళ్ళా తిరిగి ఖచ్చితంగా అదే వస్తుందండి. దాదాపుగా 90% అందరూ అదే చెప్తున్నారు. కేంద్రంలో బీజేపీ గవర్నమెంట్ కనుక వస్తే ప్రత్యేకించి భారతదేశంలో ఉన్న సేవకులందరూ కూడా చాలా కష్టాల్లో చిక్కుకున్నట్టే. అయితే మన నిరీక్షణ, మన విశ్వాసం ఏంటంటే మన యేసయ్యకి తెలియకుండా చీమ కూడా మనల్ని కొట్టనే కొట్టదు. హల్లెలూయా. ఒకవేళ దేవుడు మనల్ని పరీక్షించడానికి, మన విశ్వాసాన్ని పరీక్షించడానికి, మన భక్తిని పరీక్షించడానికి, మన సేవ విషయాన్ని పరీక్షించడానికి ఒకవేళ అది మనం భావించి ఇప్పటి నుంచే యూనిటీగా, ఐకమత్యంగా, ఏకత్వం కలిగి జీవించడానికి ఈ సభలు మనకు చాలా ఉపయోగపడతాయి. ఇది చాలా సంతోషం, ఎందుకంటే మనం ఇట్లా యూనిటీగా ఉండాలి, ఒక తాటి పైన ఉండాలి, ఒక మాట పైన ఉండాలి. ఇలా.
ఏదైనా మామగారు చెప్పింది, నేను ఇంకా సున్నుండలు కూడా బాక్స్లో పెట్టుకొని తీసుకురాలా వాళ్ళకి ఇవ్వటానికి, దయచేసి సాధ్యమైనంతగా టైం చూడండి అని చెప్పి ఒక గుద్దు గుద్దాడు నన్ను. ఎందుకంటే నేను ఇంక ముందరికి వెళ్ళను, నేను నా సబ్జెక్ట్ ఎంతవరకు వస్తుందో అంతవరకే చెప్పి ముగిస్తాను. మీరు ఇంక దాన్ని వినాలి అనుకుంటే మా చర్చికి మీరు రావాల్సిందే. హల్లెలూయా చెప్పండి. దైవ సేవకులు అంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం, దైవ సేవకులు అంటే ప్రేమ, గౌరవం. దైవ సేవకులు చూడటానికి సామాన్యంగా కనపడతారు, కానీ they are carrying the great power. That is the dynamite power. ఇప్పుడు ఎవరైనా వచ్చి సుధీర్ గారు ఇక్కడ పవర్ స్టేషన్ ఎక్కడా అని అడిగారు అనుకోండి, నేను అది రోడ్డు ప్రక్కన అక్కడ ఉందని చెప్పను. నేనేం చెప్తాను తెలుసా? ఇదిగో ఇదే పవర్ స్టేషన్ అని చెప్తాను. హల్లెలూయా చెప్పండి. ఈ పవర్ పోద్ది రావచ్చు, కానీ మీలో ఉన్న పవరు ఎప్పుడు పోదు. హల్లెలూయా చెప్పండి. మీరు శాసిస్తే అది జరుగుతుంది అంతే. మీరు ఏది మాట్లాడితే దేవుడు పరలోకంలో దానిని, అది పాస్టర్స్. అందుకనే దైవ సేవకులు నేను ఎక్కువ గౌరవిస్తూ ఉంటాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నేను మీకు కొన్ని విషయాలను మాట్లాడతాను. రెండవ దినవృత్తాంతాలు 15వ అధ్యాయము 7వ వచనములో నుండి.
కాగా మీరు బలహీనులు కాక
కాగా మీరు బలహీనులు కాక
ధైర్యము వహించుడి.
ధైర్యము వహించుడి,
ప్రవక్త అయిన ఓబేదు
మీ కార్యములు సఫలమగును. హల్లెలూయా చెప్పండి. కాగా మీరు బలహీనులు కాక
మీరు ధైర్యము వహించుడి.
ధైర్యము వహించుడి, మీ కార్యములన్నీ కూడా సఫలము.
మీ కార్యము సఫలమగును.
హల్లెలూయా చెప్పండి. రాజులతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది ఎజ్రా.